ఒకప్పుడు ఆధార్ కార్డు అని అంటే మరి ఏంటి అని అనుకునేవారు. మరి ప్రత్యేక సంఖ్యత కలిగిన ఆధార్ కార్డుని రెండు వేల పదకొండులో మరి కాంగ్రెస్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మరి పరిపాలిస్తున్న సమయంలో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మరి అనేక వచ్చిన మరి ఏవైతే లాభసాటి కార్యక్రమాలు ఉన్నాయో ఈ రోజు ఆధార్ కార్డు చూపిస్తే ఎక్కడైనా సరే లోన్లు కూడా ఇచ్చే పరిస్థితుల్లో మరి ఆధార్ కార్డును వాడటం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆధార్ కార్డు అనేది ఆ రోజుల్లో మరి రెండు గంటలకు మూడు గంటలకి లైన్ లో నిలబడి ఎక్కడ ఆధార్ సెంటర్లు పెడతారని చెప్పి ఆ సెంటర్ ఏరియా తెలుసుకొని మరి వారి కొన్ని పరుగులు తీసి బారులు తీరి మరి వెళ్ళేవారు. ఒక ట్రైన్ వస్తుందంటే మరి ఎన్ని గంటలు మనం ప్రయాణం చేయాలి, రెండు గంటల యాభై నిమిషాల కంటే ఒంటి గంట యాభై నిమిషాల ముందు అంటే గంట ముందే వెళ్ళి మనం ఎలాగైతే మరి ట్రైన్ కోసం మనం వేచి చూస్తామో అలాగే ఆధార్ కార్డు అనేటప్పటికీ గంట ముందే వెళ్ళి మరి లైన్ లో నిలబడిన పరిస్థితులు కూడా ఆ రోజు ఉన్నాయి. ఆ రోజు రెండు వేల పదకొండులో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన ప్రథమమైన స్థానం ఏదైతే ఉందో తర్వాత లో ఏవైతే మరి ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం గవర్నమెంట్ కానీ ఆ తర్వాత వచ్చిన మరి వైసీపీ గవర్నమెంట్ కానీ అది దాన్ని అది కొనసాగించుకుంటూ వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మరి వినూత్నమైన స్థాయిలో మళ్ళీ వీల్స్ ఆన్ జోన్ మనం చూడొచ్చు. ఇక్కడ ఆధార్ వీల్స్ ఆధార్ వీల్స్ అని ఒక కార్యక్రమాన్ని మాత్రం చేపట్టారు వినూత్నమైన స్థాయి. ఇది గత రెండు సంవత్సరాల కిందట మరి ప్రారంభించబడింది. ఇప్పుడు మీ ఆధార్ ని ఇక్కడ నమోదు మరియు అప్డేట్ చేసుకోవచ్చు అని ఒక నినాదంతో కూడా ఈ రోజు ఆధార్ కార్డు మరి సింబల్ వేసి మేరా ఆధార్ మేరీ పేచాన్ అని ఒక నినాదంతో కూడా ఇది ముందుకు వెళ్తుంది. ఏదైనప్పటికీ కూడా ఇది వినూత్నమైన కార్యంతో మరి నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వినూత్నమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని చెప్పాలి. మరి ఈ రోజు ప్రజలకు అందుబాటులో ఆధార్ కార్డులు ఎక్కడ మారుస్తారో కూడా ఇప్పటికీ తెలియదు. అలాంటి దాన్ని ఈ రోజు ప్రజలకు అందుబాటులో గత రెండు సంవత్సరాల ముందు ప్రారంభించి ఈ రోజు ప్రజలకి వినూత్నమైన సేవలు అందిస్తున్నారు. ఈ వినూత్నమైన పందాన్ని ఈ రోజు బ్యాంకులకు మరి అనుసంధానం చేయడం జరిగింది. ఆ బ్యాంకుల్లో మరి ఈరోజు కొటక్ మరి బ్యాంక్ ఏదైతే ఉందో మరి ఆ బ్యాంకు ద్వారా ఈ రోజు నాయుడు గారికి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దడానికి ఒక అవకాశం దొరికిందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు ఏదైతే ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారో ఆనాడైతే ఎక్కడ సెంటర్లు ఉండేవి తెలిసేవి, ఈ రోజు ఎక్కడ సెంటర్లు ఉన్నాయో కూడా తెలియట్లేదు. దాని విషయంలో మరి ఒక పది అడుగులు ముందుకేశారని చెప్పాలి. ఏదేమైనా సరే ప్రజలకు అందుబాటులో పెట్టిన నాయుడు గారి యొక్క సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. నాయుడు గారు చెప్పండి, అంటే ఆ ఈ రోజు నిజంగా వినూత్నమైన స్థాయి అని చెప్పాలి. ఒకప్పుడు ఆధార్ కార్డులు అంటే ఎక్కడ చేస్తున్నారు అనేది పాయింట్లు చెప్పేవారు, తెలిసేది. వాళ్ళు రెండు గంటలకు మూడు గంటలకు లైన్లు నిలబడి ఆధార్ కార్డులు చేయించుకునేవారు. ఎందుకంటే అది చేయించుకోకపోతే రావాల్సిన రాయితీలు ఏవైతే ఆగిపోతాయని చెప్పి ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలిస్తున్న సమయంలో వెలువడిన ఈ వినూత్నమైన కార్యక్రమానికి ఈరోజు కొటక్ బ్యాంకులు కాదు అనేక బ్యాంకులు శ్రీకారం చుట్టాయి. అందులో కొటక్ బ్యాంక్ ఒకటి. మరి ఈ రోజు దగ్గర దగ్గర రవాణా కొన్ని బ్రాంచ్లు కూడా మీరు నడిపిస్తామని చెప్పాలి. అందులో మీరు ప్రత్యేకంగా ఈ రోజు దీన్ని డీలర్షిప్ తీసుకొని ప్రజలకు సేవలు అందిస్తారు. దీన్ని ఎలా చూడొచ్చు?
సార్ ఇది కొటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి ఏజెన్సీ ఆధార్ ఆన్ వీల్స్. ఈ మొత్తం ఆ, ఎనిమిది బ్రాంచ్ల్లో రన్ అవుతుంటుంది. ఈ రోడ్లు అంటే ఆన్ రోడ్డు మీద ఎక్కువైతే సర్వీస్ ఉంటుంది. ప్రజలకు చాలా అనుగుణంగా అందుబాటులో ఎక్కువగా ఉంటుంది.
ఇది ఏ విధమైన స్పందన వస్తుంది?
స్పందన అయితే చాలా నీట్ బాగానే ఉంది. కస్టమర్లకి దగ్గరికి వెళ్ళి చేసేంత స్పందన. చాలా మంది ఇబ్బంది పడుతుంటారు, సెంటర్లు ఎక్కడ ఉన్నాయో తెలియక. వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం ఆనందంగా ఫీల్ అయ్యి చేయించుకుంటుంటారు వర్క్.
రైట్. అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అన్నారు విశాఖపట్నాన్ని. రాజధాని అన్న సిటీలో ఎక్కడ జరుగుతున్నాయో కూడా తెలియని పరిస్థితులు అవి. అంటే ఆధార్ కార్డులు ఎక్కడ అప్డేట్ చేస్తున్నా కూడా తెలియదు. కొన్ని బ్యాంకులకి వెళ్తే మొన్నటి వరకు మా దగ్గర ఉండేదమ్మా, ఇప్పుడు తీసామమ్మా అని చెప్తున్నారు. దానికి మీరు ఏం చెప్తారు?
ఆ, కొన్ని సెంటర్లు ఇన్యాక్టివ్ అయిపోతున్నాయండి. ఆధార్ సెంటర్లు ఏంటంటే డాక్యుమెంట్ ఇవి లేదా ప్రూఫ్లు ఏమైనా మిస్ మ్యాచ్ అయినా లేదా ఎన్రోల్మెంట్ ఎక్కువైనా ప్రూఫ్లు అది ఇన్యాక్టివ్ యాక్టివ్ అయిపోతుంటున్నాయి. దానివల్ల సెంటర్లు కొంచెం క్లోజ్ అయిపోతున్నాయి. ఇది రెండు సంవత్సరాల నుంచి రన్ అవుతుంది ఈ ఆధార్ ఆన్ వీల్ అనేది. నీట్గానే బాగానే ఉంది. ప్రజెంట్ అయితే బాగానే వర్క్ అవుతుంది. అవును.
అంటే ఇప్పుడు ఎక్కడెక్కడ విశాఖపట్నం సెంటర్లు ఏమైనా ఉన్నాయా? కేవలం ఈ మొబైల్ సిస్టమ్ ఒకటేనా ఉందా?
ఈ ఆధార్ ఆన్ వీల్ అయితే విశాఖపట్నంలో ఇది ఒకటే ఉందండి, ఇంకేది లేదు.
ఇంకెవరు పెట్టలేదు. మరి సెంటర్లు ఏమైనా ఇచ్చారా?
ఉమ్, ఒకటే ఉంది.
ఎక్కడైనా పాయింట్లు ఏమైనా ఇచ్చారా?
మొత్తం ఎనిమిది కొటక్ మహీంద్ర బ్యాంకులు ఉన్నాయి. ఆ ఎనిమిది కొటక్ మహీంద్ర బ్యాంకులు కలిపి ఒక్కొక్క వారంలో ఒక్కొక్క బ్రాంచ్కి వెళ్తాము. ఆ బ్రాంచ్ లొకేషన్ నుంచి అలా వస్తాయండి.
ఓకే, అంటే కొటక్ మహీంద్రా బ్యాంక్ లో ఒక దగ్గర ఉండదు అనమాట. ఈ మొబైల్ సర్వీస్ ఎక్కడంటే అక్కడికి వెళ్తుంది అనమాట. అంటే ఆ బ్రాంచ్ పరిసర ప్రాంతంలోకి వెళ్తుంటుందా?
పరిసర ప్రాంతాల్లో ఆ లొకేషన్కి వెళ్తుంటుంది.
వెళ్తుంటారు. రైట్ అండి. అంటే ఇది చేసిన అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో అది చేసిన పని, ఆ రోజు చేసిన పని మంచిదా అండి చెడా?
మంచిదండి.
మంచిదా అంటే ఏంటిది
జనాలకి అనుగుణంగా దగ్గరగా వెళ్తుంది సర్వీస్, చాలా నీట్గా ఉంది.
అది? ఈ రోజు వరకు కూడా ఆధార్ కార్డు అప్డేట్లు అడుగుతున్నారు, కరెక్షన్ చేయించుకోమన్నారు. కారణాలు ఏంటి?
అది రెండు వేల పదకొండులో మనం తీసుకున్నప్పుడు ఎటువంటి డాక్యుమెంటేషన్ ఇవ్వకుండా మన ఆధార్ ఎన్రోల్మెంట్ చేసుకున్నాం. దానికి అనుగుణంగా ఇప్పుడు రెండు వేల పదహారు నుంచి ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి డాక్యుమెంటేషన్ ఇచ్చామో, వాళ్ళకి డాక్యుమెంటేషన్ చేసి ఇచ్చి తీసుకుంటున్నాం. ఈ రెండు వేల పదకొండు ముందు అయితే పదహారు ముందు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా డాక్యుమెంటేషన్ అప్డేషన్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు అప్డేషన్ ఖచ్చితంగా అడుగుతుంది.
రైట్ అండి. అంటే అందులో ఇంకోటి ఏంటంటే మొబైల్ అటాచ్మెంట్ పెడుతున్నారు.
మొబైల్
కొన్నిసార్లు పాన్ కార్డు అటాచ్మెంట్ కూడా పెట్టారు. అంటే కారణాలు ఏంటి?
ఫేక్ నరికట్టడానికి అండి.
ఓకే, అంటే ఫే అంటే ఫేక్ జరుగుతున్నాయి ఎక్కువగా.
ఫేక్లు ఫేక్ జరుగుతుంది. ఆధార్ కార్డు ఎక్కడెక్కడి నుంచి వచ్చి బయట వాళ్ళు అందరూ వచ్చి తీసుకోవడం, దాన్ని ఫేక్ నరికట్టడానికి డాక్యుమెంటేషన్ అప్డేషన్ అడుగుతున్నాడు.
రైట్ అండి. అంటే ఇదే ఆధార్ కార్డును బేస్ చేసుకొని చాలా మంది బయట స్టాల్లో సిమ్లు తీసుకుంటున్నప్పుడు ఆ సిమ్లు కూడా అంటే బ్లాక్ అంటే అవి బ్లాక్లో వెళ్ళిపోతున్నాయని ఒక ఆధార్ కార్డు మీద అనేకమైన సిమ్లు తీసుకునే అవకాశం ఉంది. దానివల్ల కూడా ఫేక్ జరుగుతుంది అంటారు. అంటే ఇలా అప్డేట్ చేరుకు చేసుకోవడం వల్ల మనకేమైనా ప్రయోజనం?
ప్రయోజనం ఉంటుందండి. మన బయోమెట్రిక్ అథెంటికేషన్ అవుతుంది, డాక్యుమెంటేషన్ అథెంటికేషన్ అవుతుంది కాబట్టి మన ఆధార్ మిస్ మ్యాచ్ అక్కడ అవ్వకుండా ఉంటుంది.
రైట్ అండి. ఇప్పటికి మీ సేవలు ఎప్పటి నుంచి అందిస్తుంది? ఏ రోజు నుంచి?
ఇరవై రెండు ఎండింగ్ ఇప్పుడు నుంచి రన్ అవుతుంది ప్రజెంట్ అయితే.
రైట్. అంటే ఇవాళ ఇక్కడ ఉంది కరెక్టే, రేపు ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇప్పుడు సపోజ్ మీ పక్కన ఉన్న వ్యక్తి చూడొచ్చు, అయ్యో నేను ఎక్కడ ఇక్కడ బండి పెట్టుకున్నాను, నేను ఇక్కడ పెట్టారు, ఎక్కడ పెట్టారో తెలియదు అంటే అది ఒక ప్రాబ్లం వస్తుంది కదా. అంటే మీ మొబైల్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
నా పర్సనల్ నెంబర్ అయితే కస్టమర్ అడిగినప్పుడు ఇస్తున్నామండి.
మీ మొబైల్ నెంబర్,
కాకపోతే వ్యాన్కి అయితే ఒక మొబైల్ నెంబర్ కానీ ఏం లేదు లేదు.
అదే మీ మొబైల్ నెంబర్
మా mobile nine five zero two four double five double five three.
మరోసారి.
Nine five zero two four double five double five three.
అంటే ఇప్పుడు దీనికి మనం ఎంత చలానా చేస్తున్నాం ఛార్జ్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కువ తీసుకుంటారేమో, అక్కడ అవదేమో, ఇంకా మంచిది ఇంకా ఎక్కడ ఉంటే చూస్తే బాగుండేమో ఆలోచన చేస్తారు కదా, దానికి మీరు ఏం చెప్తారు?
ఈ డాక్యుమెంటేషన్ అప్డేషన్, మొబైల్ నెంబర్ యాడింగ్లు ఇలాంటివి ఏవైనా అడ్రస్ చేంజింగ్ అని ఉంటే ఫిఫ్టీ రూపీస్ చలానా, అది క్యూఆర్ కోడ్కే పే చేయాలి. బయోమెట్రిక్ చలానా అయితే హండ్రెడ్ రూపీస్, అది కూడా క్యూఆర్ కోడ్కే పే చేయాలి.
ఆధార్ కార్డు ఎవరైతే అప్డేట్ చేసుకున్నారో వారు కూడా మనతో పాటు మరి ఆ భాగస్తులు ఉన్నారు. మరి వారితో కూడా అడగడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఆధార్ కార్డు చేయించుకున్నారు, రెండోది ఏంటంటే ఇటువంటి సదుపాయాలు ఎక్కడ లేవు, సెంటర్లు ఎక్కడున్నా కూడా తెలియదు. అటువంటి పరిస్థితి చాలా ఇబ్బంది కాలంలో మరి నాయుడు గారు చేస్తున్న వినూత్నమైన కార్యం ఎలా ఉంటుంది?
చాలా బాగుందండి. చాలా జనాలకి చాలా సదుపాయంగా ఉంది and very nominal charges. So చా ఈ సెంటర్స్ ఎక్కడ ఎక్కడ వాళ్ళు అనౌన్స్ చేయాలండి. ఇప్పుడు కోటక్ మహీంద్రా అంటున్నారు, ఎక్కడ ఉంటుంది ఈ బండి? ఒక్కొక్క సెంటర్ డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళ బ్రాంచెస్ దగ్గర ఉంటుంది. అది ప్రజలకి తెలియచేయాలి వీళ్ళు, అప్పుడు ప్రజలు వస్తారు.
రైట్ అండి,
అండ్ నా ఇంకో సజెషన్ అంటే మెయిన్ రోడ్సే కాకుండా గల్లీల సందులో కూడా అక్కడ జనాలకి చాలా ఉపయోగంగా ఉంటుంది.
Very good. అది మీ పేరు చెప్పండి.
నా పేరు రామకృష్ణ అండి.
రామకృష్ణ గారు, అంటే ఈ ఇప్పుడు కార్యక్రమం అయితే వినూత్నంగా ఉందని చెప్పాలండి. ఇప్పుడు ఆధార్ సెంటర్లు ఎక్కడున్నా తెలియక కూడా చాలా మంది అప్డేట్ చేసుకోలేక వారికి ఏమైనా రావాల్సిన రాయితీలు కూడా ఆగిపోయి ఉన్నాయి, కొంతమంది పెన్షన్లు కూడా బ్లాక్ అయిపోయి ఉన్నాయి. అంటే దీన్ని ఈ రోజు వినూత్నమైన స్థాయి కొటక్ మహీంద్రా ఏదైతే ఏదైతే ఉందో కంపెనీ ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకింగ్ సెక్టర్ ఈరోజు నాయుడు గారికి ఇచ్చిన ఒక వినూత్నమైన ఆలోచన, ఆయన ఆయన ఒక డీలర్షిప్ తీసుకుని ప్రజలకు సేవలు అందిస్తారు. దాన్ని ఎలా చూడొచ్చు?
దాన్ని చాలా అద్భుతంగా చూడొచ్చండి. చాలా మంచిది, చాలా ఉపయోగమైనది. And they should also improve this services further. They can do it, streamline it.
అంటే దీనికి మొబైల్ నెంబర్ ఇస్తే బాగుంటుంది అంటారా?
దీనికి మొబైల్ నెంబరు, కాంటాక్ట్ ఎక్కడ ఇవాళ ఎక్కడ ఉంటుంది ఈ మొబైల్, రేపు ఎక్కడుందో తెలియదు మనకి.
ఇవాళ ఎక్కడ ఉంది, రేపు ఎక్కడుందో తెలియదు.
ఇవాళ నేను ఇలా పా ఇలా వెళ్తున్నాను, చూశాను బండిని, ఆగాను, కనుక్కున్నాను, అయింది. లేకపోతే ప్రజలకు ఎలా తెలుస్తుంది? మన పబ్లిసిటీ చేయాలి.
పబ్లిక్ ఉన్నారు మనతో పాటు, ఆయనతో కూడా అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్, అంటే ఈరోజు నాయుడు గారు చేస్తున్న సేవలు అమోఘం అని చెప్పాలి. దాని వెనకాతల ఉన్న కోటక్ మహీంద్రా మరి కార్యక్రమాలు కూడా అమోఘం అని చెప్పాలి. మరి దాని వెనకాతలు పెట్టిన ఎవరైతే రెండు వేల పదకొండులో ప్రారంభించిన కాంగ్రెస్ గవర్నమెంట్, సోనియా గాంధీ గారు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు సింగ్ గారు ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాన్ని కూడా అద్భుతం అని చెప్పాలి. అంటే ఈ రోజు ప్రజలకు అందుబాటులో లేని దాన్ని ప్రజల దగ్గర తీసుకొని వస్తున్నారు. ఈ యొక్క వినూత్నమైన కార్యక్రమాన్ని చూసి మీరు ఏం చెప్తారు?
ఇది మంచి కార్యక్రమం సార్. ఇది ఇంకా దీన్ని కూడా ఇంకా మెరుగైన సేవలు. ఎందుకు ఇప్పుడు ఉదాహరణకి ఇది మెయిన్ రోడ్డు జంక్షన్ ఉంది, మాలాంటి వాళ్ళు ఎవరు చూసి వచ్చి ఏంటి జరిగింది ఎంక్వైరీ చేస్తాం, వీళ్ళు చెప్తారు ఆ మొబైల్ అప్డేట్ చేస్తే సారీ ఆధార్ ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే మేము సరి చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. బాగానే ఉంది. కానీ ఇదే ప్రాసెస్ ఇప్పుడు చిన్న చిన్న ఆ, మన ఆ, ము- మురికివాడ ప్రాంతాలు, ఇలాంటి చిన్న చిన్న గ్రామాలు ఆ, వాళ్ళకి తెలియదు పాపం.
విలేజ్లు, గ్రామాలు, మండలాలు, మురికివాడ ప్రాంతాలు వాళ్ళకి తెలియదు ఎక్కడ చేస్తున్నారు కూడా.
కనుక కనుక ఇటువంటి సేవలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదే ఈ రీతిగా ఇక్కడ ఏ విధంగా అయితే పెట్టారో ఇదే రీతిగా ఈ బండి వెళ్ళే ప్లేస్ వరకు వెళ్ళి కొన్ని చిన్న బాగా చిన్న వీధులు ఉంటాయండి.
అవును.
అది కాకుండా బండి వెళ్ళే ప్లేస్ అంతవరకు వెళ్ళి అక్కడ కూడా వీళ్ళ సేవలు కూడా అక్కడ కూడా వినియోగించుకుంటే ఇంకా ప్రజలకి మంచి సౌకర్యంగా వాళ్ళు కూడా మన మనం కూడాను ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు చిన్న చిన్న వీధి ఆ, ప్రా- ఇదే వీధులు అంటే కూలినాలు చేసుకుని వస్తుంటారు.
అవును అవును
వాళ్ళకు కూడా మనము ఒక ధైర్యం ఇవ్వచ్చు, ఆ, ఇక్కడ ఆధార్ చేసుకోవచ్చు, మనం ఇంకా బయట వీధిలోకి వెళ్ళి ఇంకొక సెంటర్ ఇంకొక సెంటర్ దూరంగా వెళ్ళి కాకుండా మన ఇంటి వద్దకు వస్తున్నారు కాబట్టి సర్వీస్ ఇస్తున్నారు కాబట్టి మనం కూడా చేయించుకుందామని చేసి వాళ్ళు కూడా భావన కలుగుతుంటారు. అందువల్ల మరింతగా వీళ్ళు కూడా ఈ, ఆ, అంటే నేను విన్నపం అండి, అంటే నేను యాజ్ ఒక పౌరుడిగాను ఆ రిక్వెస్ట్ అనమాట, ఇలాంటి ప్లేస్ కాకుండా అలాగా చిన్న చిన్న వీధుల్లోకి వెళ్ళి ఇలాంటి సర్వీస్ అందిస్తే మంచిది సార్, ఇంకా బాగుంటుంది.
రిక్వెస్ట్. మీ పేరు?
నా పేరు డి ప్రసాదరావు అండి.
రైట్, ప్రసాదరావు గారు. అంటే చాలా వరకు గ్రామాల్లో కూడా తెలియదు ఎక్కడ అప్డేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి వెహికల్స్ ఒక వెహికల్ పెట్టారంటున్నారు సార్ నాయుడు గారు. అంటే ఇలాంటి వెహికల్ కూడా పెంచి పెంచితే బాగుంటుంది. ఎనిమిది బ్రాంచ్లు ఉన్నాయంటున్నారు కోటక్ బ్రాంచ్. ఈరోజు కోటక్ బ్రాంచ్ అంటే కోటక్ బ్యాంకు ఒక వినూత్నమైన స్థాయి చేసిందని చెప్పాలి. ఇన్ని బ్యాంకులు ఉన్నాయి. మొన్నటి వరకు ఎస్బీఐ కంచరపాలెం బ్రాంచ్లో కూడా ఉండేది, అక్కిపాలెం బ్రాంచ్లో కూడా ఉండేది. ఇప్పుడు అక్కడ కూడా తీసేశారు. అంటే ప్రజలకి ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలో తెలియట్లేదు. అలాంటిది కోటక్ బ్రాంచ్ ఇంకా బ్రాంచ్లు పెంచితే బాగుంటుంది అంటారా?
బాగుంటుంది సార్, ఇంకా మెరుగైన సౌకర్యం కూడా ప్రజలకు అందించవచ్చు. ఎందుకంటే ఇది ఒక్క ఇప్పుడు ఎనిమిది బ్రాంచ్ల నుండి వీళ్ళు చేపడుతున్నారు అంటున్నారు, కానీ వాళ్ళ వెహికల్ ఒకటి ఉంది కనుక వీళ్ళు కూడా ఇంకొకటి రెండు కానీ పెంచి ఉంటే ఇంకా మంచి సర్వీస్ ప్రజలకి ఇవ్వచ్చు సార్. నా వరకు అయితే.
వినోద్, ఎందుకనంటే ఈరోజు నిజంగా మరి గొప్ప అని చెప్పాలి. ఆధార్ కార్డు అనే సెక్షన్ ఈ రోజు వరకు ఎక్కడెక్కడ చేస్తున్నారు, ఎక్కడ అప్డేట్ అవుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కోటక్ మహీంద్రా వారు మరి నాయుడు గారిని అటాచ్మెంట్ చేసుకొని ఈరోజు ఏ బ్రాంచ్లు వీళ్ళకున్న ఎనిమిది బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో ఒక ఒక రోజు ఒక బ్రాంచ్ ఒక బ్రాంచ్ ఒక రోజు ఒక బ్రాంచ్ దగ్గర పెట్టడం జరుగుతుంది. అటుపక్క కస్టమర్ల సేవ సేవలను అందించే నిమిత్తము, ఈరోజు పబ్లిక్ సేవలు అందించే నిమిత్తం ఈ బ్యాంకింగ్ సెక్టర్ అలాగే నాయుడు గారు చేస్తున్న పని మరి ఏదేమైనప్పటికీ కూడా మరి అమోఘమని చెప్పాలి. ఆ రోజు రెండు వేల పదకొండులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఈ వినూత్నమైన పథకం ఈ రోజు వరకు ప్రజల్లోకి వెళ్తుంది. అయితే వారి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్ సందర్శించినట్లయితే ఏ రోజు ఎక్కడ పెడుతున్నారు ఈ యొక్క మొబైల్ వెహికల్, అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు ఈజీగా చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే మరి PAN card mobile phone number ఎందుకు యాడ్ చేస్తున్నారంటే అది ఈ రోజు ఫేక్ ఐడీలు ఎక్కువ జరుగుతున్నాయి, మరి ఫేక్ ఫేక్ మూమెంట్లు జరుగుతున్నాయి, మరి కస్టమర్లు ఇబ్బందులకు గురవుతున్నారు కనుక అవి అప్డేట్ చేయడం జరుగుతుంది. కనుక అవి కూడా చేయించుకోమని వారు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వినూత్నమైన పథకానికి పునాదులు వేసిన ఈ కోటక్ మహీంద్రా వారికి, నాయుడు గారికి మరొకసారి CTV NEWS తరపున అభినందనలు తెలుపుతూ వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag Venugopal.